Hi friends, good evening. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీ అరుణ రాజశేఖర్. ఏం చేస్తున్నారు? పనులు ఏమైనాయి? ఈరోజు అయితే నేను మంగళవారం కదా, మార్నింగ్ లేచిపోయి జములమ్మ పోయి దర్శనం చేసుకొని మా ఇంటికి వెళ్ళి మా ఇంటికాడ ఊడ్చి ముగ్గులు పెట్టి జామకాయలు కోసుకొని తిని కాసేపు కబుర్లు పెట్టి ఇంటి పక్కలతో వచ్చేసిన. వచ్చేసి మళ్ళీ షాప్లో కూర్చున్నా. మీరేం చేస్తున్నారు? మీ దినచర్యలు ఏంటి? ఈరోజు ఏం వంటలు చేసుకున్నారు? అందరి వీడియోలు ఎలా సాగుతున్నాయి? నాకైతే యూట్యూబ్ గురించి ఏమీ తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ రూపంలో నాకు కామెంట్ పెట్టండి. అంటే సౌండ్ వీడియో ఎలా చేయాలి, అవి ఎలా చేయాలి, ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఆ యాప్ ఎక్కించుకోవాలంటే ఆ యాప్ కూడా తెలియదు నాకు. అందరి ఇళ్ళల్లో అందరికి సపోర్ట్ ఉంటారు. మా ఇంట్లో నువ్వు మాత్రం చేసుకోగానే మేము సపోర్ట్ ఇవ్వమంటారు మా వాళ్ళు. టీలు తాగారా ఫ్రెండ్స్? సాయంత్రం టైం టీలు అలవాటు ఉంటాయి కదా చాలామంది. టీ తాగారా? మటన్ ఎప్పుడు మటన్ టైప్ కాకుండా మనము అది దాల్చా టైప్ చేసుకుంటే బాగుంటుంది. కొలెస్ట్రాల్ కూడా పెరగదు మనకు. కొంచెం దాల్చా టైప్ చేసుకుంటే రసంలాగా ఉంటుంది, మనము తిన్నా కూడా సాఫ్ట్గా. ఎండాకాలం కదా, కొంచెం వాటర్ వాటర్ ఇదిగా ఉంటుంది కదా, కొంచెం లూజ్గా ఉంటుంది, కొంచెం తినబుద్ధి అవుతుంది, ఫ్రై లాగా కాకుండా. అందుకోసం దాల్చా టైప్ చేసుకోండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ముస్లిమ్స్ వాళ్ళు ఎక్కువ చేస్తారు దాల్చా. అలా చేసుకుంటే బాగుంటుంది, మనకు తినబుద్ధి అవుతుంది, ఎండాకాలం టేస్టీగా ఉంటుంది. కొంచెం మటనే సరిపోతుంది మనకి. ఓకేనా? పావు కిలో అయితే అలా చేసుకోండి. నేను చక్క తిన్న ఫీలింగ్ ఉంటుంది, ముక్కలు తిన్న ఫీలింగ్ ఉంటుంది, మనకు డైజెషన్ ప్రాబ్లం కూడా కాకుండా ఉంటుంది. ముక్కలు బాగా కుక్కర్లో ఉడికించి ముక్కలు మెత్తగా అయినాక ఉల్లిగడ్డ, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ వేసి తర్వాతకేసి ఈ ముక్కల్ని దానిలో వేసి కొంచెం పిండి, జొన్న పిండి తడిపి వేసి దానిలో కొంచెం సాంబార్ పొడి, అల్లం పేస్ట్, ధనియాల పొడి, ఒక 4 మిరియాలు దంచేస్తే కొంచెం చింతపండు రసం కూడా గుజ్జు పిండి వేయాలి. వాటర్ ఒక చెంబు వాటర్ వేయాలి. పిండి వేస్తాం కదా, ఒక చెంబు వాటర్ వేయాలి, మంచిగా ఉంటుంది. ఒక 5 మినిట్స్ సన్న మంట మీద తుర్ల నుంచి దింపేసుకోవాలి. ఆల్రెడీ ముక్కలు ఫస్టే ఉడికించింటాం కదా కుక్కర్లో, చాలా బాగుంటుంది దాల్చా. ఎండాకాలం కదా, చక్కగా ఉంటుంది. మనకు తిన్న ఇది కూడా కాదు, అంటే గ్యాస్ పెట్టినట్లు అట్లా ఇట్లా కాకుండా కూడా మంచిగా ఉంటుంది. నాకు 4-5 రోజులు గ్యాస్ పట్టి వస్తుంది అంట తెలుసా.
మెడిసిన్ వాడిన అన్నీ వాడినా కూడా తక్కువ కాలేదు. తక్కువ కాకపోతే ఏం చేసినంటే లాస్ట్కి సోంపు, పచ్చి సోంపు తీసుకొచ్చుకొని ఏంపుకున్నా. ఏంపుకొని దానిలో అంత వాము పోసుకున్నా. పోసి రెండు కలిపి మిక్స్ చేసుకొని జాంకు నాలుగు ఇత్తులు జాంకు, మళ్ళీ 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 నాలుగు నాలుగు ఇత్తులు వేసుకొని తింటే డైజెషన్ అవుతుంది, మంచిగా ఉంది. ఓకేనా? గ్యాస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు మీరు కూడా ఇలా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. ఫోన్ వస్తుంది. Bye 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 bye.